ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి, రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనేది చెప్పడానికి మనతో పాటు స్పోక్స్ పర్సన్ శేఖర్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
రైట్ సార్, ఇప్పుడు రాజకీయాలు అనేది చాలా రసవత్తరంగా మారుతున్నాయి సార్. ముఖ్యంగా నాంపల్లి ఏసీబీ కోర్టుకు జగన్ రావడాన్ని ఒక వర్గానికి సంబంధించిన, ఒక పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అయితే విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. జగన్ కోర్టుకు రావడం అనేది ఒక పర్యాటకంగా భావించి దానికోసం పెద్ద ఎత్తున జన సమీకరణ చేశారు. ఆ జన సమీకరణ కోసం దాదాపు 200 కోట్ల వరకు ఖర్చు పెట్టారు అన్నట్టు ఆ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. జగన్ పర్యటనకు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు సార్?
మీరు ఆ రోజు జగన్ గారి పర్యటన వచ్చినప్పుడు ఎల్లున్నారా మీరు ఒక మీడియా ఛానల్గా? సో అక్కడికి వచ్చిన జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఇది మైక్ పెట్టి అడుగుంటే బాగుండేది సార్. ఎందుకంటే స్వచ్ఛందంగా వచ్చారా లేకపోతే డబ్బులు ఇస్తే వచ్చారా? సో 2000 200 కోట్లు ఇది కాదు, 5-10 వేల రూపాయలు ఇచ్చారని కూడా అంటారేమో వాళ్ళు. సో దానికి మేము కాదనట్లా, మేము దానికి సమాధానం చెప్పదలుచుకోవాలి. కానీ అక్కడికి వచ్చినటువంటి ప్రజలను అడగాలి కదా మీరు. వచ్చిన వాళ్ళల్లో 80% IT employees, ఒక్కొక్కటి 1,00,000 2 లక్షల జీతాలు సంపాదించేవాడికి మేము ఇచ్చే 2000 రూపాయలు కావాలా? మేము ఇచ్చే క్వార్టర్ సారాయి కావాలా? సిగ్గుండవా లేదా? మాట్లాడే మాటకు లాజిక్ ఉండాలా లేదా? జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే ప్రతి గుండె తెలంగాణలో ఖమ్మం నుంచి నాకు తెలిసిన కొంతమంది 30 కార్లలో వచ్చారు, కల్వకుర్తి నుంచి చాలా మంది వచ్చారు, మహబూబ్ నగర్ నుంచి చాలా మంది వచ్చారు, నిజామాబాద్ నుంచి చాలా మంది వచ్చారు, వరంగల్ నుంచి వచ్చారు. సో ఇలా రకరకాల ప్రాంతాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడడానికి వచ్చారు. తప్పేంటి? ఏంటికి మీకు ఏడుపుది? జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఉంటే ఓ భయం, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఇంకో భయం, జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వెళ్తే ఒక భయం, రాకపోతే ఒక భయం, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉంటే భయం, తాడేపల్లిలో ఉంటే ఒక భయం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్తో పెడితే ఒక భయం, పెట్టకపోతే ఒక భయం, జగన్మోహన్ రెడ్డి గారు సభకు జనాలు వస్తే ఒక భయం, రాకపోతే ఇంకో భయం. ఏంటికి ఇంత ఇంత భయంగా ఎందుకు బతుకుతున్నారు వీళ్ళు? వాళ్ళని అడగండి ఈ క్వశ్చన్, ఎందుకు ఇంత భయంగా బతుకుతున్నారు వీళ్ళు?
అలాగే జగన్ గారి పర్యటన అంటే ఏసీబీ కోర్టుకు సంబంధించిన ఆ రోజు సాయంత్రము అధికారికంగా ఆయన షెడ్యూల్ విడుదల చేశారు. ఆయన పర్యటనకు సంబంధించి ఆయన షెడ్యూల్ విడుదల చేశారు. అయితే దీన్ని ఎలా చూస్తున్నారంటే కోర్టుకి జగన్ గారు టైం ఇచ్చారని, కోర్టుకి జగన్ గారు టైం ఇవ్వడం ఏంటి అనేది వారు అడుగుతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
సార్, నరం లేని నాలుక ఎన్ని రకాలుగానే మాట్లాడుతుంది. Telugu Desam party media, Telugu Desam party social media వాళ్ళకి లాజిక్ అవసరంలా. జగన్మోహన్ రెడ్డి గారి మీద బండేయడమే కావాలి వాళ్ళకి ఏ రకంగా. జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి, Z+ category భద్రత ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి సో Z+ category భద్రత ఎవరికైనా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోతా ఉన్నారయ్యా, ప్రతిపక్ష నాయకుడిగానే పోతున్నారు, షెడ్యూల్ విడుదల చేయరా? సో ప్రోటోకాల్ ఉండదా? సో కనీసం ప్రోటోకాల్ గురించి కూడా నాలెడ్జ్ లేని వెధవలు, ప్రోటోకాల్ అంటే ఏంటో తెలియని పనికిమాలిన జర్నలిస్టులు మీడియాలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి మాట్లాడితే టేడిస్ వస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చింది ట్రైల్కి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వచ్చిన కేసు ఏంటో ఇలా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అంటారు కొంతమంది, అయితే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా జైలుకే అంటారు.
సో ఏంటికి వెళ్ళాలి జైలుకి? జగన్మోహన్ రెడ్డి గారి కేసులో జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్ వేశాడు. ఎందుకు వేశాడు? 2012లో కిరణ్ కుమార్ రెడ్డి గారి సర్కారు ఏదైతే సిబిఐ వచ్చేసి అయ్యా ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్లు రత్నప్రభ గారిని కానీ లేకపోతే ఆదిత్యనాథ్ దాస్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా మాకు కస్టడీకి ఇవ్వండి విచారించాలంటే, నో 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 మేము కస్టడీకి ఏము, ఏది కేసు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పింది. సో ఇది మొత్తం కూడా మా క్యాబినెట్ డిసిషన్, గవర్నమెంట్ పాలసీ, ఇందులో ఎక్కడ అవకతవకలు జరగలేదని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పిన వెంటనే ఈ ఐఏఎస్లు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు? హైకోర్టుకి వెళ్ళి డిశ్చార్జ్ పిటిషన్ వేసి గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం మేము జీవో కాపీలు ఇస్తే మా నేరం ఏందయ్యా, సో మమ్మల్ని తప్పించండి అంటే వాళ్ళని తప్పించారు. తర్వాత ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ పిటిషన్ చేశారు. ఏమని చేశారంటే మా మీద నేరం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము 100 రూపాయల షేర్ని 200 కొన్నామని చెప్పేసి మా మీద నేరం చేశారు, కానీ తప్పండి. సో జగన్మోహన్ రెడ్డి గారు మంచి పెట్టుబడిదారుడు అని చెప్పి నమ్మి మేము అక్కడ పెట్టుబడులు పెట్టాం. 10 రూపాయలకి మేము పెట్టుబడి పెడితే 15 రూపాయలకి మా షేర్లు అమ్ముకున్నాం, లెక్క ఇదిగో, పత్రం ఇదిగో అని డాక్యుమెంట్ ఇచ్చారు. సో ఇక్కడ ప్రభుత్వం తప్పు చేయలేదు, ఐఏఎస్ అధికారులు తప్పు చేయలేదు, పెట్టుబడిదారులకు మోసం జరగలేదు. మరి నేనేడా స్కామ్ చేసిందని జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్. సో ఆ డిశ్చార్జ్ పిటిషన్ మీద విచారణ జరుగుతూ ఉంది ఇప్పుడు. అదే ఇంకా తేలలేదు, ఇంకా ట్రయల్ రావాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళాలంటే. సో డిశ్చార్జ్ పిటిషన్ ఏంటంటే ఈ కేసుకే విచారణ అర్హత లేదు, నన్ను అనవసరంగా ఆవేదన మీరు చేస్తా ఉన్నారని డిశ్చార్జ్ పిటిషన్. సో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోయి వచ్చిన తర్వాత అపీరెన్స్ కోసం నేను జస్ట్ అక్కడికి వెళ్ళి జడ్జి గారికి కనిపించి అటెండెన్స్ రావటమే 5 నిమిషాలు అది. సో దాన్ని వీళ్ళు కోతిపుండు బ్రహ్మాండం చేస్తూ ఉంటే ఆ కోతిపుండు బ్రహ్మాండం చేయడం వల్లే ఎంతమంది జనాలు వచ్చింది. వాళ్ళకి thank you చెప్తా ఉన్నారు రెండు చేతులు ఎత్తి. ఇంకా కోతిపుండు బ్రహ్మాండం చేయమనండి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళకి ఎంత కావాలంటే అంత విషయం చెప్పమనండి, జనాగ్రహం అలాగ వస్తుంది అనేది వాళ్ళు చూడాలి. ఇది ట్రైలర్, మెయిన్ పిక్చర్ అభి బాకీ హై.
అలాగే ఆయన ఏదైతే ఏసీబీ కోర్టుకు హాజరైన క్రమంలోనే చాలామంది మీడియా ప్రముఖులు కూడా ఈ మాటనైతే చాలా క్లియర్గా మాట్లాడారు. అక్యూజ్డ్గా ఆయన కోర్టుకి హాజరవుతున్న తరుణంలో ఇంతమందితోటి అక్కడ జన సమీకరణ చేసి ఎలివేషన్ చేయడం ఎందుకు? ఆయన ఏమైనా స్వతంత్ర సమరయోధ అంటే స్వతంత్ర పోరాట యోధుడా అన్నట్లయితే మాట్లాడారు. దాన్ని ఎలా చూడొచ్చు?
సార్, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ కేసులో లోపలికి వెళ్ళారా, లేకపోతే భారత స్వతంత్ర సంగ్రామ పోరాటంలో పోరాటం చేసి బ్రిటిష్ తోటాలు తీసుకొని బ్రిటిష్ లాఠీ దెబ్బలు తీసుకొని జైలుకి వెళ్ళాడా? ఎలా వెళ్ళాడు? ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి స్నేహ బ్లాక్ జైలుకి వెళ్ళాడా, లేకపోతే కులీ మనాలి, లేకపోతే ఆ పక్కన ఉన్న కొడైకెనాల్ కింద ఉంటుంది కొడైకెనాల్, లేకపోతే హిమాలయాలకి విహారయాత్రకి వెళ్ళాడా? జైలుకే కదా వెళ్ళాడు. సో ఆయన జైలు నుంచి వచ్చేటప్పుడు ఎందుకని అంత జన సమీకరణ జరిగింది? స్ట్రైట్లో ఆస్కింగ్. నంద్యాల నుంచి ఆయన జైలుకి తీసుకెళ్లేటప్పుడు ఎందుకని చెప్పి అంతమంది జన సమీకరణ చేశారు? సో మీరు చేస్తే సంసారం. సో ఇక్కడ జన సమీకరణే జరగలేదు, పూర్తిగా స్వచ్ఛందంగా వచ్చారు. అవునండి, మా నాయకుడు వస్తున్నప్పుడు పూర్తిగా స్వచ్ఛందంగా వస్తుంటే మేము రావద్దు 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 ఆపండి అని చెప్పి బార్కెట్లు ఏమంటారా మమ్మల్ని? ఏమంటారా బార్కెట్లు? వచ్చే జనాన్ని కూడా ఆపుతారండి. అలా సినిమాలో ఉంటుంది రవితేజ సినిమాలో, ఆవేశాన్ని ఆపగలం సార్, అభిమానాన్ని ఆపలేం సార్ అని. ఇది అభిమానం.
సో మాకు జనాలు వచ్చినా కానీ ఏడిపోయినా, మీకు రావట్లేదన్నా, పవన్ కళ్యాణ్ గారికి రావట్లేదన్నా, చంద్రబాబు నాయుడు గారికి రావట్లేదన్నా, లోకేష్ మొహం కూడా జనాలు చూడట్లేదన్నా మీ బాధ. మీకు రాకపోతే మేమేం చేయమంటావు? సో మీరు చేసే మంచి చేసి జనాన్ని రప్పించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు, ఓడిపోయినా సరే ఆ మంచి జనాల్లో నిలబడింది కాబట్టి జనం వస్తున్నారు ఈరోజు. మీరు అధికారంలో ఉండి కూడా మీరు ఏం మంచి చేయట్లేదు, కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మీకు జనం రావట్లా. అది తెలుసుకోకుండా మా మీద ఏడిస్తే ఎట్లా?
అలాగే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు ఇంత వేడిగా ఉన్నాయో తెలిసిందే. అయితే ఈ క్రమంలో జగన్ గారు తాడేపల్లి టు బెంగళూరు, ఇది ఏంటి అసలు ఈ ప్రస్తావన ఏంటి? ఎందుకు బెంగళూరు ఫామ్ హౌస్ లో ఉండి ఇక్కడ రాజకీయాలను ఆయన చూస్తున్నారు, ఇక్కడ రాజకీయాలు చేయడానికి తాడేపల్లికి వస్తున్నారు, దీని వెనకాల అసలు ఎలా చూడొచ్చు? ఆయన బెంగళూరులో అంటే అసలు బెంగళూరు ఫామ్ హౌస్కి ఎందుకు వెళ్తున్నారు?
అది ఫామ్ హౌస్ కాదండి, ఇల్లు. నేను కూడా 2-3 సార్లు వెళ్ళాను. It's not a farm house, it's house. So city నడిబొడ్డు, యలహంక నడిబొడ్డులో ఉంటుంది. సో నేను అడుగుతున్నా స్ట్రైట్గా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్తున్నట్టుగా 11 సీట్లు, మీరు అన్నట్టుగా ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యేని, మీరు అన్నట్టుగా ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, అవునా? Right or wrong? మీరు ఈ పాయింట్కి స్టిక్ ఆన్ అయ్యారు కదా. సో మరి ప్రతిపక్ష నాయకుడు కూడా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత డబ్బులతో తాడేపల్లి నుంచి బెంగళూరు కాకపోతే తాడేపల్లి నుంచి అమెరికాకు పోతాడు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? ఏం నీ డబ్బులా? ప్రభుత్వ డబ్బా? ప్రజల డబ్బా? మా డబ్బు, మా పార్టీ డబ్బు, మా అధినాయకుడి డబ్బు. మేము అమెరికాకు పోతాం, సింగపూర్ పోతాం, స్విట్జర్లాండ్ పోతాం, నీకేందా నొప్పి? కానీ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రికి వారాంతంలో ప్రతి వీకెండ్ హైదరాబాద్లో ఏం పని? పవన్ కళ్యాణ్ గారికి రాత్రి అయితే హైదరాబాద్లో ఏం పని? నారా లోకేష్కి రాత్రి అయితే హైదరాబాద్లో ఏం పని? హోంమంత్రి గారికి వీకెండ్ అయితే హైదరాబాద్లో ఏం పని? డార్లింగ్ మంత్రి గారికి వీకెండ్ అయితే హైదరాబాద్లో ఏం పని? nara lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ ఫ్లైట్స్లో ఎవడబ్బ సొమ్మని చెప్పేసి వారం వారం పక్క పక్క రాష్ట్రంలోకి వస్తా ఉన్నారు. సమాధానం చెప్పనడా? ఇక్కడ ప్రజల డబ్బు మీ విలాసాలకి మీ విచ్చలవిడిగా మీరు ఖర్చు పెడతా ఉంటే, మీ దుబారా ఖర్చు పెడతా ఉంటే, పక్క రాష్ట్రంలో మీరు కులకణం కోసం ఖర్చు పెడతా ఉంటే ఎవడికి మాట్లాడరు, నోరు రాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత డబ్బులతో ఆయన ఇంటికి పోతే అందరికీ లేస్తుంది. 2019 నుంచి 24 మధ్యలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళందరూ కూడా గుంటూరు ఏదైతే గుంటూరు విజయవాడ వేయ మంగళగిరి షటిల్ సర్వీస్ ఉంటుంది, అట్లా తిరిగారు కదా హైదరాబాద్ నుంచి, అట్లా తిరిగారు కదా. మీరు హైదరాబాద్లోనే కదా గత 5 సంవత్సరాలు మీరు కాపురం ఉన్నది, హైదరాబాద్ నుంచే కదా రాజకీయాలు చేసింది. మరి మీరు చేస్తే మంచిది, మేము మా డబ్బులతో మేము చేస్తే తప్పు. మీరు ఇప్పుడు ప్రజల డబ్బు దుర్వినియోగం చేస్తూ వారం వారం 77 సార్లు 80 సార్లు వచ్చాడు వారం వారం. ఎవరు డబ్బులే? ప్రజాధనం ఎందుకు వృధా చేస్తా ఉన్నారు? ఏం నీ డబ్బులు తరా? పక్క రాష్ట్రంలో నీ ఇంటికి రావడానికి ఎప్పుడో నెలకు 2 నెలలకు వచ్చినట్టు లెక్క, వారం వారం రోజు. పవన్ కళ్యాణ్ గారు అయితే మరీ దారుణం, నైట్ అయితే ఇక్కడ మాదాపూర్ ఫామ్ హౌస్. ఏం పని? ఎవరి డబ్బులు? ప్రజల డబ్బులు వాళ్ళు దుర్వినియోగం చేస్తూ మా డబ్బులతో తిరిగి మమ్మల్ని మీద బురదలు పోస్తున్నారంటే ప్రజలు నవ్వుకుంటారనే కనీసం సిగ్గులేని మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలే సరైన సమయంలో సరైన తీర్పు చెబుతారు.
రైట్. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 21 స్థానాల్లో 100% స్ట్రైక్ రేట్ తోటి ఆయన ఉన్నారు. అయినప్పటికీ ఆయనను ఫుల్ టైం పొలిటీషియన్ గా అభివర్ణిస్తలేరు చాలా మంది, ఆయన ఇంకా పార్ట్ టైం పొలిటీషియన్ అంటున్నారు. దీనిపై మీ కామెంట్ ఏంటి?
అంటే పార్ట్ టైం పొలిటీషియన్ అని ఎందుకంటా అంటే పాపం పవన్ కళ్యాణ్ గారికి అన్ని చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి రెండు తేడాలు గమనించామండి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందేమంటారంటే, నా దగ్గర మంత్రదండం ఉంది, సంపద సృష్టిస్తా, నేనే తమ్ముళ్ళు, మొత్తం నేనే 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 చేయగలను అంటాడండి. ఎన్నికలు అయిపోగానే సార్ అది చేయండి అంటే ఏం చెప్తాడంటే ఆయన వెరీ క్లియర్గా చెప్తాడనమాట. ఖజానా ఖాళీగా ఉంది తమ్ముళ్ళు, ఏం చేయాలన్నా సరే అన్నీ చేయాలని ఉంది, కానీ గల్లా పెట్ట ఖాళీగా ఉంది, సంపాదించే మార్గం ఉంటే చెవిలో చెప్పండి అంటాడు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే ఎన్నికలకు ముందు ఆయన మాట్లాడిన మాటలైతే మహిళల గురించి, రేషన్ గురించి, అదేవిధంగా ఉద్యోగాల గురించి, కులం గురించి, మతం గురించి, ఆడపిల్లల గురించి అన్ని మాట్లాడతాను. సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత 30,000 మంది మహిళలు మిస్సింగ్ ఏమైపోయిందో తెలియదు. సుగాలి ప్రీతి అనే ఒక ఆడబిడ్డను అడ్డు పెట్టుకొని ఆ ఆడబిడ్డ మరణాన్ని రాజకీయంగా వాడుకొని కులాన్ని మొత్తాన్ని ఏకీకరించి, అదేవిధంగా ఆయన వర్మ అని చెప్పేసి పిఠాపురం వర్మ యొక్క సహకారంతో మొట్టమొదటిసారి ముక్కి మూలిగి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి అనేది అందరికీ తెలుసు. కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఆయన శాఖలో ఆయన వెలగబెట్టింది ఏంటి? ఆయన పిఠాపురానికి ఆయన వెలగబెట్టింది ఏంటి? మహిళల కోసం ఇంతకుముందు మాట్లాడిన ఆయన ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లా? అదేవిధంగా చిన్నారుల యొక్క మరణం గురించి అంతకుముందు మాట్లాడిన ఆయన ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లా? ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మాట్లాడిన ఆయన ఇప్పుడు ఏం ఉద్యోగాలు రాకపోతే ఎందుకు మాట్లాడట్లేదు? 14 లక్షల కోట్ల అప్పు అని ఆయన ఇప్పుడు 2,70,000 కోట్ల రూపాయల అప్పు కేవలం 18 నెలల్లో చేసి రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తా ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు? నేను అడుగుతా ఉన్నా, సీజ్ the ship అన్నాడు, రేషన్ మాఫియా నడుస్తూ ఉంది. ఇసుక సురులు అన్నాడు, ఇసుక మాఫియా నడుస్తూ ఉంది. మద్యపాన ప్రియులు కడుపు కొట్టావు జగన్ అన్నాడు, నేరుగా లిక్కర్ మాఫియా నడుస్తూ ఉంది, కల్తీ మద్యం, మొలకల చెరువు, అదేవిధంగా ఇబ్రహీంపట్నం అందరూ చూశారు. మరి వీటి గురించి ఎందుకు మాట్లాడట్లా? సనాతని ట్రస్ట్ బోర్డు అన్నాడు, లేని లడ్డు కల్తీ జంతు కొవ్వు అన్నాడు, జంతు కొవ్వు లేదు అని చెప్పి తేల్చారు. మరి క్షమాపణ చెప్పాలా లేదా హిందువులకి? ఏ బేసిస్తో మాట్లాడా మిస్టర్ పవన్ కళ్యాణ్? నోరుంది కదా అని చెప్పి నేను మాట్లాడతావా? వెంకటేశ్వర స్వామితో పరాచకాలా నీకు? కోట్లాది మంది హిందూ బంధువుల యొక్క ఆరాధ్య దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రమైన లడ్డూని జంతు కొవ్వు కలిసింది అని చెప్పేసి కొవ్వెక్కిన మాటలు మాట్లాడింది పవన్ కళ్యాణ్ కదా. మరి ఈ రోజు అది లేదు అని చెప్పారు కదా, మరి దానికి క్షమాపణ చెప్పాడా పవన్ కళ్యాణ్? సనాతన ట్రస్ట్ బోర్డు అన్నాడు, నిలువునామం పెట్టాడు, ఏదైతే కాషాయం ధరించాడు, ఏదైతే సవ్య దిశలో కడగాల్సిన మెట్లను అపసవ్య దిశలో కడిగాడు, పైనుంచి కింద కడగాల్సిన కింద నుంచి పైకి కడుగుతాడు ఆయన, అన్నీ చేశాడు. మరి ఈ రోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గోవులు చచ్చిపోతుంటే మాట్లాడు, విశాఖపట్నంలో 1,80,000 కేజీల గోమాంసం దొరికితే మాట్లాడు. సో సమస్త దేవతలు కొలువై ఉండేది గోమాత అని హిందూ ధర్మంలో. మరి గోమాత చచ్చిపోతే ఎందుకే మాట్లాడు? గోమాంసం అక్రమంగా నిల్వ చేసి అమ్ముతా ఉంటే ఎందుకే మాట్లాడు? మాట్లాడు. సో ఆయనకు అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం కోసం ఏదైనా వాళ్ళ ప్రభుత్వంలో నిజంగా సనాతన ధర్మం, తిరుపతిలో తొక్కిసలాట ఎంతమంది చచ్చిపోయారా? సింహాచలం గోడగులు ఎంతమంది చచ్చిపోయారా? కాశీబుగ్గలో తొక్కిసలాట ఎంతమంది చచ్చిపోయారా? ఇక్కడ నేరుగా హిందువుల ప్రాణాలే పోతుంటే మాట్లాడు.
ఆయనకు అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం కోసం మతం కావాలి, కులం కావాలి, ఒక ఆడబిడ్డ చావు కావాలి. ఈ మూడింటి మీద నిలబడినటువంటి వ్యక్తి, గెలిచినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈరోజు పార్ట్ టైం పొలిటీషియన్గా చెప్పాను కదండి, Guntur, Vijayawada via Mangalagiri shuttle service తిరిగినట్టుగా పగలైతే ఆంధ్ర, రాత్రి అయితే తెలంగాణ షటిల్ సర్వీస్ తిరిగినట్టు తిరుగుతూ ఉన్నాడు. సో ఇక ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. పిఠాపురంలో ఏదో 100 రోజుల్లో గోడ కట్టికపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నాడు. నాకు తెలిసి 45 రోజులు దాటిపోయింది అనుకుంటా, నెలన్నర అట్లయింది. ఇంకో 45 రోజుల్లో గోడ కడతాడా లేదా? పిఠాపురాన్ని అమెరికా చేస్తా ఉన్నారు, లండన్ చేస్తా ఉన్నారు. పిఠాపురం ఏమో పాపం మురికి కోపంగా నడిచిపోతా ఉందంట. వర్మ అనే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఏందయ్యా నా పిఠాపురం నియోజకవర్గం నేనున్నప్పుడే బాగుండేది, ఇప్పుడు ఏందా భ్రష్టు పట్టించేశారు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సరైన సమయంలో పవన్ కళ్యాణ్ గారికి కాపులను అందరిని అడ్డు పెట్టుకొచ్చాడు. కాపు నేస్తం ఏమైందయ్యా? కాపుల్ని రాజకీయంగా వాడుకుంది ఎవరయ్యా? రాజకీయంగా రెచ్చగొట్టింది ఎవరయ్యా? ఉపయోగించుకుంది ఎవరయ్యా? కాపులను మొత్తాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి హోల్సేల్గా తాకట్టు పెట్టింది ఎవరయ్యా? మరి ఈ రోజు కాపులకు కాపు నేస్తం ఏమైందా? కాపులకు సంక్షేమం ఏమైందా? 10 లక్షల రూపాయలతో యువతకు నేను ఏదో ఇండస్ట్రీస్ పెట్టుకునేలాగా ఉపాధి కల్పిస్తాను, ఏమైందా? ఎంతమందికి ఇచ్చావయ్యా? సమాధానం చెప్పమంటే చెప్పడు. సో ఇవన్నీ ప్రజలు గమనించట్లేదా? కాపు నేస్తం తీసేసినటువంటి కాపు ద్రోహి కాదా ఆయన? కాపు నేస్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదా? ఇస్తున్నా సరే కాపులు నువ్వు ఏకీకరణ చేసావు, కులభావం తెచ్చుకోండి అని రెచ్చగొట్టావు. మరి ఈ రోజు కాపులకి ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు? సో నీ రాజకీయాల కోసం కాపులు అవసరం, వాళ్ళకి మంచి చేయాలనుకుంటే మాత్రం కాపులు అవసరం లేదా? సో అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి తెలుగు రాజకీయాలకు పట్టినటువంటి చీడ పురుగు అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. Thank you
right. అలాగే సుగాలి ప్రీతి కేసు, సుగాలి ప్రీతి కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత సంచలనంగా మారిందో చూసాము, ఇప్పటికీ చూస్తూనే ఉన్నాము. దానిపైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వారికి న్యాయం చేస్తామన్నారు. అయితే ycp పాలనలో జరిగింది అసలు న్యాయం కాదన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. ఏంటి అసలు సుగాలి ప్రీతికి న్యాయం జరుగుతుందంటారా ఈ కూటమి ప్రభుత్వంలో, లేదంటే ఎప్పటికి జరుగుతుందంటారు?
సార్, ఒక విషయం మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, కుక్క పిల్ల సబ్బు బిల్ల అగ్గిపెట్టె కాదేది కవితకు అనర్హం అని చెప్పేసి శ్రీశ్రీ గారు రాశారు. సో నాకు ఇక్కడ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ తర్వాత, nara lokesh ఎంట్రీ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కాదేది వాళ్ళ దుర్మార్గపు రాజకీయానికి అనర్హం అనిపించింది సార్. సార్, సుగాలి ప్రీతి అనే ఒక ఎస్టీ బిడ్డ, సుగాలి ప్రీతి అనే ఒక ఎస్టీ బిడ్డ చనిపోయింది ఎప్పుడు? 2017. ముఖ్యమంత్రికి ఎవరున్నారు? ఎవరు సార్ 2017లో ముఖ్యమంత్రి? మీరు చెప్పండి సార్. మరి 2015 నుంచి 2019 డిసెంబర్ వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ హయాంలో జరిగిన తర్వాత 2019 డిసెంబర్ వరకు పవన్ కళ్యాణ్ గారికి సుగాలి ప్రీతి అనే ఒక అమ్మాయి చనిపోయిందని, ఆ అమ్మాయి చంపబడిందని ఎందుకు గుర్తు రాలేదు?
ఎక్కడ పడుకున్నాడు? ఏ షూటింగ్లో ఉన్నాడు? ఎందుకు గుర్తు రాలేదు? 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే డిసెంబర్ కల్లా సుగాలి ప్రీతి గుర్తొచ్చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారే చంపించినట్టుగా మాట్లాడాడు తెలుసా? అబద్ధం కాదా? యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు చెప్పండి, అబద్ధమా కాదా? సో మాట్లాడి ఆవిడకి న్యాయం చేయాలను. మేము 5 ఎకరాల భూమి, 5 సెంట్ల ఇళ్ల స్థలం, 10 లక్షల డబ్బులు, వాళ్ళ తండ్రికి గవర్నమెంట్ ఉద్యోగం, ఇవన్నీ ఎవరే ఇచ్చింది? మేము ఇచ్చాం. అవన్నీ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిదండి? చంద్రబాబు నాయుడు గారిది. 2017లో చనిపోయిన తర్వాత ప్రభుత్వం బాధ్యతారహితంగా సానుభూతితో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. కానీ ఇవ్వకుండా వదిలేశాడా లేదా? కానీ మేము ఇచ్చాం. కానీ మా మీద బురద ఎవరు చల్లారు? సో మేము దాన్ని దర్యాప్తు చేస్తా ఉంటే సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి సిబిఐ దర్యాప్తు కోరింది. కోరిన తర్వాత మేము సిబిఐకి ఇచ్చాం. సిబిఐకి ఇస్తే హైకోర్టులో అది పెండింగ్లో ఉంది. సో హైకోర్టులో వాళ్ళు వేసుకున్నారు, మా దగ్గర స్టాఫ్ లేరు, మేము చేయలేమండి. ఇతను ఏమన్నాడు? మొదటి కేసు నాదే సుగాలి ప్రీతిది అన్నాడు, నేను తీరుస్తా అన్నాడు. ఈరోజు సుగాలి ప్రీతి తల్లి బయటకు వస్తూ ఉంటే ఆవిడ గురించి మాట్లాడడానికి எனக்கு నోరు రాదు. సో వాళ్ళ అధికార ప్రతినిధి ఎవరో ఒక అతను గాదె వెంకటేశ్వరరావు అని చెప్పేసి నేను చూశాను. ఆ సుగాలి ప్రీతి తల్లి గురించి మాట్లాడిన మాటలు అసలు మనుషుల మానవ మృగాల అనిపించింది నాకు. సో రాజకీయాల్లో ఎన్నికల్లో మీరు గెలవడం కోసం సుగాలి ప్రీతి మరణాన్ని వాళ్ళ తల్లిని ఎంతలా వాడుకున్నారయ్యా? వాళ్ళ తల్లి ఈరోజు న్యాయం చేయండి అని అడిగితే వాళ్ళ తల్లి గురించి నీచంగా మాట్లాడినటువంటి పార్టీ జనసేన పార్టీ. వాళ్ళ తల్లి గురించి చండాలంగా మాట్లాడినటువంటి వ్యక్తి గాదె వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ, గుంటూరు కాదా? మీకు ఇవన్నీ ఇచ్చామంటాడు. ఎవరా ఇచ్చింది? పవన్ కళ్యాణ్ ఇచ్చాడా? నువ్వు ఇచ్చావా? నీ ఇంట్లో సొమ్ము ఇచ్చావా? పవన్ కళ్యాణ్ ఇంట్లో సొమ్ము ఇచ్చావా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది అది. మరి ఆ రోజు గుర్తు రాలేదే మేము ఇచ్చినప్పుడు? ఆ రోజు ఎందుకు ఆ విషయం చెప్పారు? మరి ఈరోజు వాళ్ళ తల్లి వచ్చి అడుగుతా ఉంటే న్యాయం చేయమని, మీరు చేస్తానన్న న్యాయమే ఆవిడ అడుగుతుంది. మరి ఆ న్యాయం చేయలేనప్పుడు చేత కాకపోతే మూసుకు కూర్చో. ఒక మహిళా మన మీద ఏంట నిందలు? సో సుగాలి ప్రీతి అంశం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న రోజులు సుగాలి ప్రీతి తల్లికి న్యాయం జరగదు. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి.
Thank you sir. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్న రాజకీయాల వాడి వేడి చర్చపై మనతో పాటు శేఖర్ రెడ్డి గారు అన్ని విషయాలను పంచుకున్నారు. Thank you sir. Thank you for your valuable time.